ఫోన్ చూసుకుంటూ ఉండి ఉంటాడు మా తమ్ముడు. ఫోర్కాస్ట్ వర్షం ఉందా ఏంటి, మళ్ళీ వర్షం పడితే ఏంటి నా పరిస్థితి, ఇప్పుడే మబ్బు కాస్తే రోడ్డు మీద ఎవరో వెళ్ళిపోతూ అంటున్నాడు బైక్ మీద, ఏమండో ఆడికి నిద్ర పట్టదండో మళ్ళీ వర్షం పడుతుంది అంటున్నాడు.
కారు వెళ్ళిపోతుంటే మా పిల్లడు చూసి ఆడుకుంటున్నారు అనుకున్నారు.
కార్లు కొట్టుకెళ్ళిపోతుంటే కొంతమంది అయితే చిన్నపిల్లలు, నాన్న ఏంటి మన ఊరిని ఎలా కొట్టుకుపోతున్నా ఏంటి, మన ఊరిని విశ్వనగరం కింద కీర్తి ఉండేది, దాన్ని మాదిరిగా చేసేసారు. బళ్ళు తుమ్మలవాళ్ళు వెళ్తే ఆ బైక్ వాళ్ళు అంటున్నారు, చేరిచ్చారు కదండి, రేపు అవినీతి సొమ్ముతోటి ఎలక్షన్ టైంలోని చెయ్యాల్సింది చేస్తారు కదా, అప్పుడు అడుగుతాం ముందు బళ్ళు రిపేర్ చేయించమని, ఇవి కావు మాకు కావాల్సింది, బళ్ళు మొత్తం పాడైపోయినాయి చెప్పి బాధపడుతుంది. ఇది నగరంలో ఉన్న అభివృద్ధి పరిస్థితి. ప్రజలు గమనించాలని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ 5 సంవత్సరాలు అనాలోచనతో చేసిన కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి గమనించారు. రేపు మాకు అవకాశం ఇవ్వండి, జరిగిన నష్టాన్ని ఎలా భర్తీ చేయాలన్న అవగాహన కలిగిన పార్టీ, ఈ రాజమండ్రికి అభివృద్ధి పరిచయం చేసిన పార్టీ, ఏనాడు ప్రజలకు ఇబ్బంది కలగకుండా అభివృద్ధి చేసిన పార్టీ, రేపు భవిష్యత్తులో కూడా చేయగల దమ్మున్న పార్టీ, అవకాశం ఇవ్వమని ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం.
వంశీ గారు, 2019లో ఎలక్షన్కి వచ్చే ముందు ఒక 7 హామీలు రిలీజ్ చేశారు పక్కన. వాటి మీద మీరు ఎందుకు ఎప్పుడు ప్రశ్నించలేకపోతున్నారు? హ్యావ్లాక్ బ్రిడ్జ్ ఏమో 7 ఒక ఫీట్లా చేస్తారని, లాలా చెరువు నుండి వేమన రోడ్డు బ్రిడ్జ్ అని ఫ్లైఓవర్ అని ఇవన్నీ అన్నారు. మీరు ఎందుకు అడగలేకపోతున్నారు? వారు నిమిషానికి ఒకసారి 16 సంవత్సరాలు మిమ్మల్ని అంటున్నారు అంటారు కదా, మరి మీరెందుకు ప్రశ్నించట్లేదు?
అడిగి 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 మాకే విసుగు చెందుతున్నాను. ఇప్పుడు 16 సంవత్సరాలు నాడు చెప్పినప్పుడు నాలో నీతి నిజాయితీ ఉంది కూడా సమాధానం చెప్తాను. తన్ని అడిగి అడిగి మాకు కూడా విసుగు చెందాం. హేవలాక్ అన్నాడు, అడిగి అడిగి అయిపోయింది. 5 ఫ్లైఓవర్లు తేవాల్సిన ఒక ఫ్లైఓవర్ తెచ్చాడు, అది విసుగు చెందాం. 100 రోజుల్లో స్టేడియం అన్నాడు, కోహ్లీ సెంచరీలు దాటుతున్నాయని చెప్పిన సిగ్గు విడిచి రోడ్డు మీద తిరుగుతా ఉన్నాడు, సిగ్గు విడిచేశాడు. ఇంత దారుణంగా నేను ఏ వ్యక్తిని చూడలేదు. కనీసం సిగ్గుపడి నాలో ఉంది నేను చేయలేకపోయా, మరలా అవకాశం ఇవ్వండి, 100 రోజులు అనుకుని ఈసారి చేస్తానన్నదేనా, ఆ మాట కూడా రాలేదు అని అంటే అంత ఈగోస్టిక్ ఎందుకు అయిపోయాడు అబ్బాయి మరి అయితే అర్థం కావట్లేదు. ఎవరు ఏ మాట కూడా నిలబెట్టుకోలేదు. IT hub అన్నాడు, IT park అన్నాడు, చిల్డ్రన్స్ పార్కులు తీసుకొచ్చాడు. ఒక్కటంటే ఒక్కటి చేసింది లేదు అతను చెప్పిన హామీలో, ఒక్కటంటే ఒక్కటి
మరి రాజమండ్రిలో ఎక్కడ పడితే అక్కడ సిమెంట్ రోడ్లు వేస్తున్నారు, దానివల్ల ఇబ్బంది ఉంటుంది కదండి.
ఉంటది. కాబట్టి ఈరోజు తుమ్మలవ కానీ ఇతరితర ప్రాంతాలు, ఇప్పుడు ఆ అబ్బాయి వ్యాపారం నష్టపోయినా అన్నాడు, అది కానీ తుమ్మలవ, ఆర్యాపురం, లలితానగర్, దేవి చౌక్, అన్నపూర్ణంపేట, శ్యామలా థియేటర్, ఇంకా చెప్పుకుంటూ వెళ్తే అనేకం డివైడర్లు, ఫుట్పాత్లు వేస్తున్న రోడ్ల వల్ల, ఈ మూడింటి వల్ల ఒక ప్రాపర్ ఆలోచన అవగాహన లేకపోవడం వల్ల ఊరు ఈరోజు నష్టపోయింది, తీవ్రమైన నష్టపోయింది. దాన్ని భర్తీ చేయడం కూడా కొద్దిగా కష్టమైన పని, కానీ చేయగల శక్తి మాలో ఉంది.
సార్ మొన్న జనాల్లోకి వెళ్ళారు, ఈ వాటర్లో మోకాళ్ళ లోతు వాటర్లో మీరు లోపలికి వెళ్ళారు, పబ్లిక్ తో మాట్లాడారు. అసలు వాళ్ళు ఏమనుకున్నారు, వాళ్ళు ఏ రకమైనటువంటి భరోసా ఇచ్చారు మీరు రేపు పొద్దున విషయంలో?
అంటే అక్కడికి వెళ్ళినప్పుడు ఒకటే అడిగాం, వైసీపీ వాళ్ళు దమ్ముంటే ప్రచారానికి వెళ్ళమని అడిగాం. First thing hitech bus stand ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆటో తిరుగుతుంటే వైసీపీ ఆటో ఇమీడియట్ సౌండ్ ఆపి ప్రజలే వచ్చి ఆటో వెనక్కి వెళ్ళమన్నారు. వాప్ సౌండ్ అభివృద్ధి మాటలు మాట్లాడితే వెళ్ళే కంచి ఆటోనే అని చెప్పారు. తిరగబడే పరిస్థితులు వచ్చినాయి. ఆ తిరగబడుతున్నారు అన్నది కూడా వాళ్ళకి తెలిసింది కాబట్టి రాజకీయంగా ఎదుర్కోలేక దొడ్డిదారి ఎత్తుక్కుంటున్నారు. అది కూడా ఏం జరుగుతుంది అన్నది రేపు ఎల్లుండి ప్రజలకు కూడా తెలుస్తుంది. ప్రజలైతే తీవ్రమైన నిరుత్సాహంతో ఉన్నారు. ఎందుకంటే 2019 వరకు కూడా ఆ రోడ్లు అంత అలా మొలగల. నేను చెప్తున్నాను వాస్తవం. తుమ్మలవ మొదట వీధి, రెండో వీధి సగం వరకే నీరు ఉంటారు. ఆ రెండు కూడా ఏబీ నాగేశ్వరరావు పార్క్ ఎత్తిన వెంటనే 20 నిమిషాలు నీరు వెళ్ళిపోతే ఎవరు గుమ్మాల్లోకి వెళ్ళిపోదు. మీకు ఇంకోటి కూడా చెప్తాను, 23వ వార్డు ఉంది, ఎన్నుమూరు రాంబాబు కార్పొరేటర్. ఇలాంటి సమస్య గుమ్మాలకి 2 అడుగులు దిమ్మలు కట్టేవారు, పరిష్కారం చేసాం. టీడీపీ అధికారం వచ్చిందని కార్పొరేటర్ పరిష్కారం, శాశ్వత పరిష్కారం ఇచ్చాం. గుమ్మాలు సరిసమానంగా చేసుకుంటా ఉన్నాం. మూడో వార్డు ఉంది. మూడో వార్డులోని మేము ఒక స్లాబ్ వేస్తే గుడికి నువ్వు వెళ్ళిపోయి ఆ గుడికి నేను అన్ని చేస్తానన్నావు.
ఎత్తండి ఫోను.
వెనకాల ఎంత ఇబ్బంది ఉందని ఈట్ అండ్ ప్లే వల్ల చాలా ఇబ్బంది ఉంది, చెత్త పేరిపోయి డ్రైనేజ్ వాటర్ వెనక్కి తన్ని అందరికి ఇళ్లలోకి వెళ్ళిపోతుంది, పాములు వచ్చేస్తున్నాయని ఎన్నిసార్లు మాట్లాడినా ఆ వెనక వీధికి వెళ్ళలేకపోతున్నావు.
మరి వచ్చేస్తున్నాను ఎందుకు స్ట్రైక్ వెళ్ళిపోతుంది.
కానీ ఆ ఈట్ స్ట్రీట్ మీద ఉన్న మోజు ఈ ప్రజల మీద లేదు.
కంబాలచెరువు అభివృద్ధితో పాటు సుందరీకరణ పనులను ప్రతిపక్ష నేతలు మీడియా అడ్డుకుంటున్నారని భరత్ గతంలో చెప్పడం జరిగింది. దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చండి ఈ రోజు జరిగిన
అంటే రాజమండ్రి దానికి అనుబంధమే, రాజమండ్రి అభివృద్ధి చూసి నాకు ఓటేయండి అని అడుగుతున్నారు ఆయన.
చూసాంగా, నేను చూసాంగా, అంతేగా అభివృద్ధిని చూసా అంతేగా. ఓటేస్తారు, బాగా పోటేస్తారు, సిద్ధపడ్డారు ప్రజలు. ఏంటి ఇది అభివృద్ధి? నేను అదే అంటున్నాను, అబ్బాయికి ఎంత జరిగిందో అది కూడా అభివృద్ధికి సుందరీకరణకి మధ్యన వ్యత్యాసం తెలియట్లేదు అని అంటే ఇంక ఎవరేం చేయగలుగుతారు? తను ఒక మైకంలో ఉన్నాడు. తను ఇప్పుడు అడిగినా why not 175 అంటున్నాడు. ఆయన మైకులో ఉన్నాడు, వాళ్ళ నాయకుడు కూడా ఆ మైకులో ఉన్నాడు. మేము why not Pulivendula అని మేము అంటాం. అది గ్రౌండ్ రియాలిటీలో మేము ఉన్నాం. మీరు మార్పు అనేది రోజు రోజుకి పెరుగుతూ ఉంది. నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు మొదటి మీటింగ్ చూడండి, నిన్న మీటింగ్లోనైనా కొండ బద్దలు కొట్టి చెప్పారు, వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని దోచుకున్నారని స్పష్టత ఇచ్చేశారు. అంటే కేంద్రం నుంచి వాళ్ళకి స్పష్టత వచ్చేసింది ఇక్కడ ఏం జరుగుతుందన్నారు. వీళ్ళు ఇంకా వాస్తవాల్లోకి వస్తే మంచిది. అభివృద్ధిని అడ్డుపడాల్సిన అవసరం టీడీపీకి లేదు. అభివృద్ధికి ఎప్పుడు కూడా మేము సహకరిస్తాం. నిజంగా నువ్వు అభివృద్ధి చేస్తుంటే నేను సహకరిస్తాను. మేము బీసీ హాస్టల్ నిధులు తెస్తే సకల కాంట్రాక్టర్ పారిపోయినప్పుడు నువ్వు తీసుకొచ్చే పూర్తి చేస్తుంటే నేను అభినందిస్తాను.
మేము ఏదైతే అమృత్ పథకంలోనే మెయిన్ రోడ్లో డ్రైనేజ్ వాటర్ గోదావరిలో కలగకుండా ఆ వాటర్ కార్పొరేటర్ అంతా మెయిన్ ఇనిషియేటివ్ చేసుకుంది ఎనుమూరు రాంబాబు గారు, మాటూరు రంగారావు గారు. ఆ పన్ను పూర్తి చేస్తుంటే నేను అభినందిస్తున్నాను. పక్కనే ఉన్న జక్కంపూడి రామ్మోహన్ రావు వీధిలో సగం పూర్తి చేయడం వల్ల ఒక నిండు ప్రాణం కోల్పోయినప్పుడు నువ్వు హుటాహుటిని వచ్చి అప్పుడైనా సరే పనులు పూర్తి చేయించుంటే నేను అభినందిస్తున్నాను. పనులు పూర్తి చేయపోగా శవరాజకీయాలు చేస్తున్నారు, నా మీద పడి ఏడ్చారు. మరలా అది మేమే మాట్లాడుకొని కాంట్రాక్టర్ కూడా కమిషనర్ గారికి అప్పచెప్పి దగ్గరుండి కార్పొరేషన్ నిధులతో పూర్తి చేయించారు. ఇంకెక్కడ మీరు శ్రద్ధ పెట్టించారు? మేము గతంలోని సిఎస్ఆర్ ఫండ్స్ తోటి గెయిల్ కానీ ఓఎన్జీసీ కానీ సహకారం తీసుకుని పార్కులు అభివృద్ధి చేస్తే నువ్వు కార్పొరేషన్ నిధులతో చేస్తున్నావు. ఇదే నీకు మాకున్న తేడా. ఎందుకు సిఎస్ఆర్ ఫండ్స్ ఓఎన్జీసీని గెయిల్ని అడగలేకపోతావు? ఏ నిన్ను రానివ్వట్లేదా? కోవిడ్లో నువ్వేం తప్పు చేసావా ఏంటి? వాళ్ళు గుమ్మం కూడా నేను తొక్కనివ్వట్లేదు. ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి ప్రజలు. కోవిడ్లో నువ్వు తప్పు చేసావు కాబట్టి నువ్వు సిఎస్ఆర్ ఫండ్స్ కోసం ఓఎన్జీసీ దగ్గరికి గెయిల్ దగ్గరికి నువ్వు వెళ్ళలేకపోతున్నావు. మేము ఇన్ని పార్కులు డెవలప్ చేసినప్పుడు సిఎస్ఆర్ ఫండ్స్తో గెయిల్ ఓఎన్జీసీతో నువ్వు ఒక్కటంటే ఒక్కటేనా గెయిల్ ఓఎన్జీసీతో డెవలప్మెంట్ చేసావా సిఎస్ఆర్ ఫండ్స్తో రాజమండ్రి పార్కుల్ని? మేము ప్రతిపాదించిన చాలా అయిపోయి ఒక్కటైనా నువ్వు పూర్తి చేయగలిగావా? ఎంతసేపు కార్పొరేషన్ నిధులు చూపించి చేస్తున్నావు, స్పెషల్ గ్రాంట్ తేగలిగావా? నీ ఎంపీ నిధులు ఎక్కడెక్కడ ఎంత పెట్టావు చూపించు, శ్వేతపత్రం రిలీజ్ చేయి. ఇంతకుముందు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఏం చేసేవారు? ప్రతి సంవత్సరం ఓ మీటింగ్ పెట్టి ఇదిగో నా ఎంపీ ల్యాడ్స్ ఇవన్నీ నేను చేశాను. అసలు నువ్వు ఎప్పుడు ఏం చెప్పవు. ఎంతసేపు రాజమండ్రిలో వచ్చిన సర్వసాధారణంగా కార్పొరేషన్ దానికి వచ్చే కార్పొరేషన్ నిధుల మీద నువ్వు పడి చేసావు. కానీ ఏం స్పెషల్ గ్రాంట్ తెచ్చావు, ఏం సిఎస్ఆర్ ఫండ్స్ తెచ్చావు?
సార్ ఇప్పుడు కోవిడ్లో ఎవరు బయటికి రాలేదు కదా, తప్పు అంటారు. అంటే అది ఏ విధమైన తప్పు అంటారు?
కళ్ళు కనబడతలేదేమో, కోవిడ్లో రోడ్డు మీదే తిరిగాం.
మీరు కాదు సార్ అడిగి
ఆహా, ఆడికి కళ్ళు కనబడతలేదా ఏంటండి? కోవిడ్లో తిరుగుతూనే ఉన్నాం, ఆయనకి కళ్ళు కనబడతలే.
అంటే మేము కోవిడ్లో జరిగిన తప్పు ఏంటని అడుగు.
ఏది? ఆహా, కోవిడ్లో తిరగలేదని మమ్మల్ని అంటున్నారేమో అని మీరు అంటున్నా.
సిఎస్ఆర్ ఫండ్
మీకు చాలాసార్లు చెప్పాను కదన్నా, కోవిడ్లో సిఎస్ఆర్ ఫండ్స్ తోటి ఓఎన్జీసీ నుంచి డబ్బులు తెచ్చి కాకినాడలో ఒక మహిళ నడిపించే ట్రస్ట్కి డబ్బులు ఇచ్చి అక్కడ అవకతవకలు చేసి వీళ్ళు ఇచ్చే కిట్లలో కనీసం ఓఎన్జీసీ కానీ గెయిల్ కానీ పేరు కూడా ఇలా.
ఎంత ఉన్నాయి సార్ మళ్ళీ చెప్పండి.
ఆవిడ మాకు తెలుసు, తప్పులు చేస్తుందని తెలుసు. మేము మాట్లాడటం మొదలు పెట్టిందో కంగారు పడి రాత్రి రాత్రి స్ట్రిప్ అవుట్ వేయించి దాని మీద అంటించడం మొదలు పెట్టారు. కోట్లాది
భవానీ చారిటబుల్ ట్రస్ట్ ప్రయాణం చేశారు మనం కూడా.
మేము నీతి నిజాయితీగా మా ట్రస్ట్తో చేసాం. కోట్లాది రూపాయలు సిఎస్ఆర్ ఫండ్స్ తెచ్చారు, పక్కదారి మళ్లించారు. కాబట్టి వాళ్ళు చీయని ఈరోజు గుమ్మం దగ్గర కూడా రానివ్వట్లే.
ఓ అనే గుమ్మం దగ్గర కూడా రానివ్వట్లే ఓఎన్జీసీ గేల్లో. లేకపోతే వాళ్ళని మన నగరాన్ని ఎంత ఉపయోగించుకుంటున్నారు వాళ్ళు. మనం నగరం ద్వారా ఎన్నో లబ్ధి పొందుతున్నారు ఓఎన్జీసీ గేలు. ఎందుకు ఈ నగరానికి ఉపయోగపడరాలు? ఎన్ని చేయించాం? నమ్మ టాయిలెట్స్ ఓఎన్జీసీలో ఎన్ని చేయించాం? ఆ డీలక్స్ అంటే సిపి రెడ్డి గారి పక్కన ఉన్న టాయిలెట్స్ చేయించాం. ఊర్లో అనేక ప్రదేశాల్లో పెట్టించాం. మేము ఒక 20 లక్షలు సిఎస్ఆర్ ఫండ్స్ తెచ్చి లేడీస్ టాయిలెట్స్ కట్టించాం. పార్కులు డెవలప్ చేయించాం గేలు వారు. ఇప్పుడు ఎందుకు చేయట్లేదు వాళ్ళు? ఎందుకు మీరు అడగలేకపోతా ఉన్నారు? పేపర్ మిల్లు కుమ్మక్కే, ఇల్లు కుమ్మక్కే, ఇంకా ఎంత కుమ్మక్క రాజకీయాలేనా? ఎంతసేపు సూట్ కేసులే, జనాలు వద్దా? ఆ సూట్ కేసులతో ఇప్పుడు ఎలక్షన్లో లాస్ట్ 3 రోజులు పరిగెడుతున్నారు.
సార్, రాజమహేంద్ర అభివృద్ధికి అవినీతి ఆరోపణలపై మీరిద్దరూ బహిరంగంగా ఒకే వేదికపై చర్చించడానికి సిద్ధంగా ఉన్నారా? సవాల్ సిద్ధరా? చెప్పండి చెప్పండి చెప్పండి.
నేను రెడీ. మొన్న మీటింగ్ లోనే నేను రెడీ అన్నా. ప్లేస్ తను చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే, టైం తను చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే, తన దానికి తన కార్యాలయం రమ్మంటే వస్తా, తను ఇక్కడికి వస్తానంటే స్వాగతిస్తా, కానీ రమ్మనండి మాట్లాడదాం, నేను రెడీ అని చెప్తున్నా.
బహిరంగ చర్చ అంటారా, చర్చ ప్రమాణాలు అంటారా?
సత్య ప్రమాణాలు నేను అమ్మవారి సాక్షిగా వేసాను, పోలమ్మ తల్లి సాక్షిగా నేను ప్రమాణం చేశాను. నేను ఎక్కడ అవినీతి చేయలేదు. నువ్వు ఆవ భూములు అవినీతి చేయలేదని, మొన్న జరిగిన కానవరం భూముల్లో కూడా ఎకరానికి 7 లక్షలు ఎవరు తీసుకున్నారు అన్నది నువ్వు కాకపోతే వచ్చి ఒట్టేయి. కాంట్రాక్ట్ పనుల్లో కానీ, మైనింగ్లో కానీ, ఇసుకలోని గుర్రంలో పరిగెట్టింది రేస్ గుర్రం స్కామ్లు, ఇసుకలో కూడా, ఆటల్లో కానీ, పేపర్ మిల్లో కానీ, పోలీస్ ట్రాన్స్ఫర్లో కానీ నువ్వు రూపాయి ముట్టుకోకపోతే నువ్వు అమ్మవారి నమ్ముతావుగా, సోలమ్మ తల్లిని నమ్ముతావుగా. సోలమ్మ తల్లి మీద నేను ఒట్టేయడానికి నేను రెడీ. నేను పోలీస్ ట్రాన్స్ఫర్లు కానీ, సబ్ స్టేషన్ పోస్టింగ్స్ కానీ, ఇసుక కానీ, మైనింగ్ కానీ ఏ రోజు నేను అవినీతి చేయలేదు, రూపాయి ముట్టుకోలేదు. అమ్మ సాక్షి ఒట్టేస్తా. నన్ను ఒట్టేయమను, రమ్మను. అమ్మవారి దగ్గర నమ్ముకున్న అమ్మాయి కదా, ఇద్దరు వెళ్తాం.
సార్, మహాసేన రాజేష్ని సస్పెండ్ చేసినట్టు వార్తలు వస్తున్నాయి, దాని మీద మీకు ఏమైనా సమాచారం ఉందా?
నాకు ఐడియా లేదండి.
ఇప్పుడే అలవాయిపోయే ఒకటి జరిగింది.
ఆయన ఏ పార్టీలో ఉన్నారు? ఆయన ఏ పార్టీలో ఉన్నారు? వైసీపీ. వాళ్ళ పార్టీని వాళ్ళు గెలిపించుకోకుండా నన్ను ఎందుకు గెలిపిస్తారన్నా?
గెలవలేదు కదా
అడుగుతారన్నా.
మేము ఓడించేస్తాం తెలుగుదేశం.
అదే ఉంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క అవకాశం ఉంటుంది.
సార్, ఇప్పుడు మీరు ఇన్ని ఛాలెంజ్లు ఇస్తున్నారు కదా, ఆయన ఎందుకు స్వీకరించట్లేదు అంటారు?
వెళ్ళి ఆయన అడగాలి.
ఆయన అడిగితే మాకు 25% అంటున్నారు కానీ నిరూపించట్లేదు అంటారు.
25% కకృతి పనులే కాబట్టి ఊరు ఇలాగైపోయింది. అదే నాణ్యత ఉందనుకోండి, ఇలా ఉండదు కదా ఇబ్బంది. ఇప్పుడు నాణ్యతతో పనులు జరిగినాయి అనుకోండి అన్న అవగాహనతో ఒక ఆర్గనైజ్ డెవలప్మెంట్, ఊరు ఎందుకు ఇలా అయిపోద్ది? నేను నిన్న అదేది పేపర్ మిల్ దగ్గర మీటింగ్ అయిపోయిన తర్వాత ఎండింగ్ మాట్లాడుతూ ఉంటే ఆ జంక్షన్ డెవలప్మెంట్ మా వాళ్ళు ఇలా లాగి చూపిస్తున్నారు అన్న, ఊడిపోయింది అన్ని గ్రానైట్ మొక్కలు. 25% కకృతి పనులు కాదంటారా?
ఎవరన్నా చేస్తావో అందులో వస్తుంది ఏం చేస్తావు?
ఏది
ఏమన్నా పని చేసాం ఆర్టీసీ
ఏది అవినీతి పనులా? మాకు అవినీతి పనులు చేయాల్సిన అవసరం లేదు. మేము ఉన్నప్పుడు ప్రతిపాదించాం. ఈ రోజున మున్సిపల్ కార్పొరేషన్ని దగ్గరుండి నిర్మాణం చేసుకున్నాం. ఒక ఎస్పీ ఆఫీస్ కానీ, సిఐడి ఆఫీస్ కానీ, ఏసీపీ ఆఫీస్ కానీ, స్పోర్ట్స్ కాంప్లెక్సెస్ కానీ, స్టేడియం కానీ, ఆర్ట్స్ కాలేజ్లో ఉన్న 400 మీటర్స్ ట్రాక్ కానీ, ఇలాగ అనేకమైన సరస్వతి ఘాటు, పుష్కర్ ఘాటు, సరస్వతి ఘాటు, గౌతమి ఘాటు, ఇవన్నీ కూడా డెవలప్మెంట్ చేసింది మేము. ఘాట్లు చేసింది మేము, గోదావరి బండి చేసింది మేము, బీసీ హాస్టల్స్ కట్టించాం, ఎస్సీ హాస్టల్స్ కట్టించాం. అక్కడ పిల్లలు ఇబ్బందులు ఉన్నాయనంటే దానికి మరమ్మతులు చేస్తూనే వచ్చాం. ఏ రోజైనా బీసీ హాస్టల్ సందర్శించాడని ఒక బీసీ పెట్టని అంటున్నారు. ఆ పిల్లలు అంత అధ్వానంగా బతుకుతా ఉన్నారు. ఒక్క రోజున వెళ్ళాడా? వెళ్ళి అసలు ఆ బీసీ హాస్టల్ పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళ భోజనం ఎలా ఉందో చూసాడా? మేము 4 సార్లు వెళ్ళాం, ఒక్కసారి వెళ్ళాడా? 4 సార్లు వెళ్ళి 2 సార్లు ట్రస్ట్ ద్వారా పనులు చేయించాం. డబ్బులు గవర్నమెంట్ నుంచి ఎలాగైనా రావని. దీన్ని ఏదైనా చేయగలిగాడా? ఓ రూపాయి తేగలిగాడా? మేము తెచ్చాం.
వాసు గారు, గత 2 ప్రెస్ మీట్ల నుంచి మీలో విపరీతం జోష్ కనిపిస్తుంది.
రాజమండ్రి సర్వనాశనానికి
ఎమ్మెల్యేగా ప్రమాణం చేస్తాను నమ్మకం 100% ఉన్నట్టుంది మీకు.
ముందు నుంచి ఉంది, ఇప్పుడు బాగా క్లియర్గా విజిబుల్గా కనబడతా ఉంది.
రేవంత్ రెడ్డి ముందుగానే ప్రకటించాడు ముహూర్తాన్ని, అలా మీరేమైనా ప్రకటిస్తారు?
వర్షం మళ్ళీ మొదలైందే అయితే
రాజమండ్రి సర్వనాశనానికి మీ పార్టీ వైసీపీ కారణం అని చెప్పి జేడీ లక్ష్మీనారాయణ పార్టీ ఆరోపిస్తుంది.
ముహూర్తం ఏమైనా ప్రకటిస్తారా?
ఆ పార్టీ నుంచి ఎవరు అంటున్నారా మాట?
మీ పార్టీ వాళ్ళ పార్టీ రెండు పార్టీలు ఈ ఊరు నాశనానికి కారణం అని చెప్పి జై భారత్ పార్టీ అంటారు జేడీ లక్ష్మీనారాయణ.
వాళ్ళకి విజన్ ఉంటే జనాలు చెప్పుకొని జనాల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడగమన్నారు. ఇంకా మీడియా సాక్షికి వచ్చేసరికి ఎవరి కాళ్ళు మాట్లాడుతున్నారు ఎలా
ఓకే, ఒకసారి నుంచోండి సార్.
అన్నా? ఇంకో వాటికి మళ్ళీ పరిగెడుతున్నాం. రోడ్ షో ఉంది చూడు. ప్రసాద్ వెంకట్ గారు ఓ అక్కడ పెట్టారు కదా, మరి స్నాక్స్ ఇచ్చారు కదా.
మెజార్టీగా వాసుగారు వస్తారు. 20 లక్షలు పేమెంట్ రెడీగా ఉంది, ఎవరైనా పర్లేదు. 20 లక్షలు ఇమీడియట్ గా.
ఏదో ఇప్పుడు అది మీరు ఏదో పెడితే.